ఆపర్చునిటీ వచ్చిన ఈ ఆపర్చునిటీస్ మనం తీసుకోగలరా? మనం మా మ్యాక్సిమం మా ఏదైతే టాలెంట్స్ ఉన్నాయో, ఏదైతే కేపబిలిటీస్ ఉన్నాయో అది చూపించి ఈ మొత్తం వేకెన్సీస్ నేనే ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఫిల్ చేస్తానని ఆ బాధ్యత మీ అందరి పైన ఉన్నాయి. సో కంపెనీస్ ఇక్కడ అందరూ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ మీ అందరిది ఆన్లైన్ కూడా అయినాయి, కొన్ని ఫిజికల్ కూడా జరుగుతుంది. Now after this program will start the formal process of company wise interview. Me capability బట్టి, యాజ్ ఇన్ క్వాలిఫికేషన్ బట్టి కంపెనీస్ లిస్టెడ్ అవుట్ ఉన్నాయి. మీరు ఆ ప్లేస్కి వెళ్తే బేసిక్ క్వాలిఫికేషన్ ప్లస్ ఇంటర్వ్యూ తీసుకొని ఈ రోజుకి ఈ రోజే మీకు అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం 3-4 కల్లా మనం ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది. ఆ టైమే మీకు ఇది క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా సెపరేట్ that 100, 150 దాకా, ఆల్మోస్ట్ సుమారు 150 seats are only kept for which are only for the women candidates. So ఈ ప్రాంతంలో ఉన్నా కూడా అందరూ, I request all of you, especially women candidates, and కొంతమందికి ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్ ఉంటుంది, ఫ్యామిలీ ఆబ్లిగేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండి ఇక్కడ నుండి పని చేయొచ్చు అని వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా కొన్ని జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. So I request all of you to avail this opportunity. Now మనం విస్తృతంగా ఇవి అన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మాట్లాడతాము. So without further delay, I wish you all of you a very best of luck for the interview, and I'm sure that ప్రతి ఒక్కరు మీరు ఎవరెవరు ఇక్కడ వచ్చారు, definitely will find a job suitable and suitable for you and as per your capability and your qualification. So once again, best of luck to all of you. Please avail this opportunity.
త్వరగా రావాలమ్మా. Bhargavi, T Venkatesh, M Anand, B Karunakar ఉన్నాడా? తొందరగా. కె నవీన్, త్వరగా త్వరగా రావాలి.
సార్ వాళ్ళు అందరూ ఇస్తారు కదా.
B Nagarani, K Bharat Kumar, Bharat Kumar, S Aravind Kumar, Srilatha, CH Pravalika, త్వరగా రావాలి. నెక్స్ట్ పూజ, జె రాకేష్, త్వర త్వరగా రావాలి ఎక్కడున్నా. వి జ్యోతి, P Nitin, hello, Krishnaveni, M Maheshwari, K Mounika, B Venkatesh, Mohan, E Srinivas Goud, Sana Begum, A Sai Krishna ఉన్నారా? వాళ్ళు ఎం రామచందర్, త్వరగా రావాలి ఉంటే కనుక. ఎం రామచందర్.
మా నరేష్ పంపించారు పేపర్ రేపు.
మేడం, ఇటు చూడాలి మేడం ఒకసారి. Madam.
Sir.